Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ చేయండి. సో మా వాక్కాయ చెట్టుని చూపిద్దామన్నట్టయితే వచ్చానమాట. మొత్తం పడిపోయిందండి గాలి దుమ్ములకి వీటికి వాటికి. పడిపోయి ఉండడం వల్ల మా అమ్మ కర్రలు ఇలా సపోర్ట్ అయితే పెట్టిందనమాట. ఇవ్వండి, కర్రలు అయితే ఇలా సపోర్ట్ అయితే పెట్టింది. సో కాయలైతే సమ్మర్లో అయితే మే, ఏప్రిల్ ఆ టైంలో అయితే ఫుల్ విపరీతమైన పూత అండి. అసలు ఎలా వచ్చిందంటే అసలు ఫస్ట్ టైం అనమాట అంత పూత. ఈ మొక్క తెచ్చి పెట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం అనమాట అంత పూత రావడము. బట్ ఎండలకి వాడిపోయిందనమాట. ఎలా అంటే ఇగోండి చూపిస్తాను రండి. ఈ విధంగా వాడిపోయిందనమాట. ఇలాగ వాడిపోయింది. ఇలా వాడిపోయిందనమాట. ఒక్క పూత కూడా అంటే పూత అస్సలు నిలబడలేదు. ఎన్ని ఫెర్టిలైజర్స్ ఏమి ఇచ్చినా కూడా సమ్మర్కి ఆ ఎండకి ఏమీ నిలబడలేదనమాట. సో మళ్ళీ కాపు వచ్చింది. కాపు వచ్చింది కూడా నేను చూడలేదు. ఎలా అంటే సడన్గా చెట్టు పడిపోయింది అన్నట్టు వచ్చాననమాట. దగ్గరకు వచ్చి చూస్తే కాయలు ఎంత విపరీతంగా ఉన్నాయన్నమాట. సో ఫుల్ హ్యాపీ అనమాట. నేనైతే ఎంత హ్యాపీనో అసలు. పప్పు చేసుకుంటే పచ్చడి చేసుకుంటే సూపర్ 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 ఉండదన్నమాట. కాయలు కూడా భలే ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. సో ఇగోండి ఈ విధంగా అవుతుంది. ఈ కాపు అంతా అయిపోయాక ఆ చెట్టునైతే ట్రిమ్ చేసేస్తాను అనమాట. ట్రిమ్ చేసేసి కొన్ని ఫెర్టిలైజర్స్ ఇస్తే కనుక మళ్ళీ పూత కాపు అనేది వస్తుందన్నమాట. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఇగో చూడండి కాయలు భలేగా ఉన్నాయన్నమాట. సో మీకు కూడా చూపుద్దాం అన్నట్టు వచ్చాను. ఇగోండి ఈ కొమ్మ ఇలానే ఉంది, కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాయలే. సో ఇవి ఇంకా అయితే హార్వెస్ట్కి అయితే రాలేదన్నమాట. ఇంకా కొంచెం ముదరాలి. ఇగోండి ఈ సైజ్కి అయితే రావాలి. ఇలాగ వచ్చినప్పుడు ఇగోండి ఈ విధంగా అయితే ఇలా వచ్చినప్పుడు కట్ చేస్తే కనుక, హార్వెస్ట్ చేస్తే కనుక మంచిగా పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నాకు ఈ రెండు రెసిపీసే వచ్చనమాట. సో వీటితో ఇంకేమన్నా రెసిపీస్ చేసుకోవచ్చా మీరైతే నాకు కామెంట్ చేయండి. సో ఇగోండి మనం పండించినవి ఇలాగ వస్తే కనుక ఫుల్ హ్యాపీ కదా. నేనైతే మామూలు హ్యాపీ కాదు అసలు. కాయలు అయితే భలే ఉన్నాయన్నమాట. గుత్తులు చూడండి, గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదా.
ఇగండి. సో, ఇంతవరకైతే దీంతో అంటే బయట నుండి కొనుక్కొచ్చి అయితే కర్రీస్ అవి చేసుకున్నాంలే కానీ, మా చెట్లు కోసినయి అయితే మాత్రానికి ఇంతవరకైతే కర్రీ అయితే చేసుకోలేదన్నమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయినాయి. బట్ మా వోళ్ళు ఒకదాని వెనకొకటి ఒకటే తినేసారనమాట. ఉట్టిగానే తినేసారు. సో, ఈసారి అయితే పప్పు అయితే చేస్తాను పప్పులోకైతే. ఇదిగోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారా? బాగుంది కదా! కాయలు కూడా ఫుల్గా ఉన్నాయన్నమాట. సో, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends? Bye bye. Thanks for watching.